cmrevanth reddy నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలన్నారు మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి. లేదంటే రానున్న రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. ఉస్మానియా యూనివర్సిటీలో కేసీఆర్ జన్మదినం పురస్కరించుకుని బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో వాలీబాల్ పోటీలను నిర్వహించారు. ఈ పోటీలకు జగదీశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డిపై ఫైర్ అయ్యారు. తోటి నాయకులను గౌరవించలేని వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి సీఎంగా ఉన్నాడని మండిపడ్డారు. సంవత్సర కాలంలోనే ప్రభుత్వాన్ని నడిపించలేని స్థితికి వచ్చి బొక్కబొర్ల పడ్డాడని అన్నారు. రేవంత్ రెడ్డికి అన్ని మార్గాలు మూసుకుపోయాయని, సొంత పార్టీలోనే రేవంత్ రెడ్డిపై నేతలు తిరిగి పడుతున్నారన్నారు.
తోటి నాయకులను గౌరవించాల్సిన విధానం ఏంది? సోయి కూడా లేని ఒక మూర్ఖుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు. ఇవాళ సంవత్సరంలోనే తేలిపోయి కేసీఆర్ ముందట బొక్కబొర్ల పడి రోజు కేసీఆర్ కాలు పట్టుకునే పరిస్థితిలో ఉన్నాడు. ఎందుకంటే అన్ని మార్గాలు మూసుకుపోయినాయి. పార్టీలో కూడా తేలిపోయింది. పార్టీలో తిరుగుబాటు మొదలైంది. పైన ఇప్పటికే నిరాసక్తత మొదలైంది. 6 నెలలుగా అధినాయకుడి ఇంటర్వ్యూ దొరుకుతలేదు. ఇక్కడ ఏ పని చేయడానికి అవకాశం లేదు. కేవలం ఉన్న కాలాన్నంతా దోసుకోవడానికి, దాచుకోవడానికి, తన తాబేదారులకు దోషిపెట్టడానికి మాత్రమే వినియోగిస్తున్నాడు. ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, మన పార్టీ నాశనం అయిపోతుంది, ఇక ఇప్పట్లో కనపడే పరిస్థితి లేనంత పద్ధతిలో కనుమరుగవుతుంది కాంగ్రెస్ అని చెప్పి ఒకవైపు నివేదికలు పోతున్నాయి. ఇక నన్ను ఊడబీకే సమయం వచ్చిందని చెప్పి నోటికొచ్చిన ప్రగల్భాలు మాట్లాడుతున్నాడు, ప్రేరేపణలు చేస్తున్నాడు. వాస్తవానికి ఈ రాష్ట్రంలో ఉండే హక్కు లేని మనిషి ఎవడైనా ఉన్నాడు అంటే అది రేవంత్ మాత్రమే తప్ప ఇంకోటి కాడు. రేవంత్, నీ బతుకు అందరికీ తెలుసు, నీ చరిత్ర ఏందో అందరికీ తెలుసు, కేసీఆర్ ఏందో తెలుసు, నువ్వేందో తెలుసు, కేసీఆర్ కుటుంబం ఏందో తెలుసు, నీ కుటుంబం ఏందో తెలుసు, నీ నేపథ్యం ఏందో తెలుసు. నీ ఊరే కాదు, ఇవాళ రాష్ట్రంలో ఎక్కడి పోయినా చెప్తున్నారు ప్రజలు. నీ చేత మోసానికి గురైన వాళ్ళు, నీ చేత ద్రోహానికి గురైన వాళ్ళు, నీ యొక్క అత్యాశకు బలైతున్న వాళ్ళు, నీ కుటుంబం యొక్క అత్యాశకు బలైతున్న వాళ్ళు, వాళ్ళ మాటల్లో వినాలి నీ చరిత్ర వింటే. నీవి కుప్పిగంతులు, నీవి పిల్లిగంతులు, నీవి కోతి చేష్టలు. ఈ కోతి చేష్టలకు, ఈ కుప్పిగంతులకు కేసీఆర్ ఏం చలించడు, కేసీఆర్ ఏం స్పందించడు.